Hi viewers, welcome to my channel. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10th విద్యార్థులకైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. 10వ తరగతి వార్షిక పరీక్షల నేపథ్యంలో ప్రత్యేక తరగతులను అయితే హాజరయ్యే విద్యార్థులకు సాయంత్రం వేళ ఉచిత స్నాక్స్ అయితే అందించాలని అయితే నిర్ణయించింది రేవంత్ గవర్నమెంట్. ఈ మేరకు school education director Naveen Nicholas బుధవారం జనవరి 5న అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఫిబ్రవరి 16 నుంచి మార్చి 10 వరకు అయితే మొత్తం 19 రోజుల పాటు విద్యార్థులకైతే ఈ స్నాక్స్ని అయితే అందించనున్నారు. ఈ స్నాక్స్ కోసం ప్రభుత్వం నుండి అయితే 4.23 కోట్ల నిధులను అయితే మంజూరు చేసింది. కాగా మార్చి 14 నుంచి ఏప్రిల్ 17 వరకు తెలంగాణలో 10th exam జరగనున్నాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:50 వరకు అయితే ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. 10th exam యొక్క షెడ్యూల్ విషయానికి వచ్చినట్లయితే మార్చ్ 14న ఫస్ట్ లాంగ్వేజ్, మార్చ్ 18న సెకండ్ లాంగ్వేజ్, మార్చ్ 23న అయితే థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్గా ఉంటుంది. మార్చ్ 28న మ్యాథ్స్ ఉంటుంది. ఏప్రిల్ 2న science part 1 physical science అయితే ఉంటుంది. ఏప్రిల్ 7న science part 2 biological science, April 13న social studies, April 15న vocational course అయితే OSS main language paper 1 ఉంటుంది. ఏప్రిల్ 16న OSS main language 2 అయితే పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. Thank you friends, thank you for watching. మనకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.